ఇల్లందు మండలం లచ్చగూడెంలో గంగమ్మ తల్లి గుడిని యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్మాణ శంకుస్థాపన జరిగింది. కుటుంబ సభ్యులతో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలో ఆలయ నిర్మాణం జరగటం పట్ల ఆ కుల సంఘం పెద్దలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మేకల మల్లిబాబు యాదవ్, సీనియర్ జర్నలిస్ట్ యుగేందర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి ఈ తల్లి మరి దీవెనలు కావాలని, మరి అందరినీ చల్లగా చూడాలని, మరి పాడి పంటలతోటి మరి సుఖ సంతోషాలతోటి అన్ని గ్రామాలు మరి మంచిగా ఉండాలని చెప్పి ఈరోజు లచ్చగూడెం గ్రామంలో మరి చాలా తక్కువ యాదవ్స్ ఉన్నప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషుల సహకారంతో మరి ఈరోజు ముందుకు వచ్చి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. మరి దీనికి కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి మన కులానికి అతీతంగా మరి అందరి సహాయ సహకారాలు తీసుకొని మరి త్వరలో తొందరగా మరి గుడిని ఈ మరి ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి మన కులదైవమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడిని కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు MLA గారు కూడా మరి వచ్చేది ఉండే, MLA గారు మరి అసెంబ్లీ ఉండటం వల్ల మరి రాకపోయి ఉండే, మరి MLA గారిని కూడా మనం పిలుచుకొని మరి యుగంధరన్న నాయకత్వంలో మరి ఇక్కడ పెద్దగా మరి ఎందుకంటే నాకు నిన్న మొన్న యుగంధరన్న కూడా ఫోన్ చేశారు మన కుల పెద్దలతో పాటు. మరి ఆయన గారు ఏ పని మొదలుపెట్టినా మరి అభివృద్ధి కోసం మరి ఆయన ఎందుకంటే ఆయన హైదరాబాద్ లెవెల్లో కూడా ఎవరితోటైనా మాట్లాడగలుగుతారు. మరి ఆ లెవెల్లో కూడా మనం ఏది కావాలన్నా కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకొని మన గుడిని తొందరగా మనం పూర్తి చేసుకోవటానికి మన అఖిల భారత యాదవ మహాసభ కూడా మీకు మరి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేసుకుంటూ మరి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు లచ్చగూడెం మరి యాదవ సంఘానికి ఇక్కడ పెద్ద మనుషులందరూ కూడా మరొకసారి ఉదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే పేరు పేరున పేర్లు నాకు పెద్దగా మరి ఆ ఐడియా లేదు, అందుకని అందరికి కూడా మరి ఉదయపూర్వకంగా నమస్కారాలు. జై హింద్, జై యాదవ్.
లచ్చగూడెం గ్రామంలో గంగమ్మ తల్లి భూమి పూజ అని తమ్ముడు ఫోన్ చేయగానే అన్నగాడు చేసిండు. మళ్ళీ బాబన్న మాకు సింహాద్రి గారు గారు చేశారు. ఖమ్మం జిల్లా నుంచి మేము వచ్చి అన్నకు తీసుకొని ఈ కార్యక్రమం, అదేవిధంగా ఈ గ్రామస్తులు, అక్క గ్రామ సర్పంచి, అదేవిధంగా గ్రామ పెద్దలు, ఈ గ్రామం అందరికీ పేరు పేరున అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అదేవిధంగా అన్న అతిథిగా మల్లిబాబు అన్న గారికి మనం మీరందరూ చూస్తున్నారు, అన్ని ఊర్లలో కూడా చూస్తున్నాం. మనం చాలా వెనకబడి ఉన్నాం. అమ్మవారిని మనం కొలుచుకొని, గంగమ్మ తల్లి అంటే మన కులదేవత. ఆ అమ్మవారిని కొలుచుకోవటమే కాకుండా మన గ్రామం అభివృద్ధి చేసుకొని మన పిల్లల్ని మంచిగా చదివించుకొని పాడి పంటలతో కూడా మనం ముందుకు పోవాలని ఆ గంగమ్మ తల్లి మన గ్రామాన్ని ముందు ముందుగా మన పిల్లలంతా ఇక్కడ కాదు అంతా యుఎస్లో ఉండి ఎన్ఆర్ఐలు కావాలని అదే విధంగా కోరుతూ ఆ తల్లి మన ముందుకు తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి అమ్మవారికి కూడా మా మా నుంచి సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి.
పంచాయతీలో ఉన్నటువంటి లచ్చగూడెం గ్రామంలో మన యాదవుల కులదేవత అయినటువంటి గంగమ్మ గుడి శంకుస్థాపనకు శంకుస్థాపనానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మన గ్రామంలో ఇప్పటివరకైతే గుడి లేదు. ఆ దాన్ని ఉద్దేశించి మరి మన గ్రామంలో ఉన్నటువంటి యాదవులందరూ కలిసి, అలాగే గ్రామ పెద్ద మనుషులందరి సహకారాలతో కూడా మనం గ్రామంలో గుడి కావాలి అనే నిర్ణయంతో ఈరోజు గంగమ్మ గుడికి విగ్రహ స్థాపన జరు శంకుస్థాపన జరగబోతుంది. దీనికి గ్రామ ప్రజలందరూ అలాగే గ్రామ పెద్ద మనుషులందరూ కూడా సహకారం ఎంతగానో ఉండాలని కోరుకుంటూ, అలాగే గంగమ్మ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా మనకి మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పిల్ల పెద్దలు గొడ్డు గోద అన్నిటికీ పాడి పంటలు అన్నిటికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.